Hi friends, welcome to my channel. ఇవాళ అయితే ఈ వీడియోలో దుబాయ్లో driving license ఎలా తీసుకోవాలి ఏంటనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి, అప్పుడే అయితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం uae licence కావాలంటే ఈ మనమైతే మున్న అదే దుబాయ్లో అయితే మనకు దుబాయ్లో అయితే మనం ఉండాలి. అంటే దుబాయ్లో ఉండాలంటే మనకి దుబాయ్ వీసా అయితే విజిట్ వీసా కానీ ఏదైనా వీసా అయితే మన దగ్గర అయితే ఉండాలి. ఆ వీసా ప్లస్ మనకి ఇక్కడ ఎమిరేట్స్ ఐడి అని ఉంటుంది. మనకి ఎలా ఆధార్ కార్డు ఎలాగో అలాగే ఇలా అలాగా ఇక్కడ ఎమిరేట్స్ ఐడి అని ఉంటుంది. అలాగా ఎమిరేట్స్ ఐడి అవి రెండు అయితే మనకి ఉండాలి. తర్వాత అయితే మనం ఒక మంచి డ్రైవింగ్ స్కూల్ అయితే ఎంచుకోవాలి. ఆ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి అయితే మన డ్రైవింగ్ ఫైల్ అయితే ఓపెన్ అయితే చేయాలి. ఇంకా డ్రైవింగ్ ఫైల్ ఓపెన్ చేయడానికి సంథింగ్ ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క ఫీజు ఉంటుంది. ఆ ఫీజుని అయితే మనం చెల్లించి అయితే డ్రైవింగ్ ఫైల్ ఓపెన్ చేయాలి. అది కారు కానీ బైక్ కానీ ఏ బండి అయినా కానీ, లైట్ కానీ హెవీ కానీ ఏ బండి మన లైసెన్స్ కావాలన్నా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఫైల్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే మనకి కొన్ని క్లాసులు అయితే ఇస్తారు. ఒక ఎనిమిది నుండి పది క్లాసులు అయితే ఉంటాయి. ఒక క్లాసు ఒక గంట అయితే ఉంటుంది. మొత్తం రెండు రోజుల్లో అయితే ఈ పది క్లాసులు అయితే ముగుస్తాయి అన్నమాట. తర్వాత క్లాసుల్లో మనకేం చెప్తారంటే ప్రధానంగా ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ వాటి గురించి మొత్తం అయితే చెప్తారు. తర్వాత ఈ క్లాసులు అయిపోయిన తర్వాత ఈ క్లాసులు అయిపోయిన తర్వాత మనకు ఒక టెస్ట్ అయితే పెడతారు. మన నాలెడ్జ్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. నాలెడ్జ్ గురించి నాలెడ్జ్ గురించి అయితే టెస్ట్ పెడతారు. అంటే మనం ఎంతవరకు ట్రాఫిక్ రూల్స్ గురించి మనకు అవగాహన ఉంది ఏంటని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్లో మనం ఏంటంటే నలభై మార్కులకి థర్టీ అయితే మనకు రావాలి. థర్టీ వస్తే మనం టెస్ట్లో పాస్ అవుతాం. తర్వాత ఆ టెస్ట్ పాస్ అయిన తర్వాత మనకి యార్డ్ పార్కింగ్ టెస్ట్ అని ఉంటుంది. తర్వాత యార్డ్లో కూడా మనకి పది క్లాసులు అయితే ఇస్తారన్నమాట. ఆ పది క్లాసుల్లో ఎలా నడపాలని ట్రైనింగ్ ఇస్తారు. లోపల స్కూల్ లోపల ట్రైనింగ్ ఇస్తారు. అందులో కూడా మనం పాస్ అయిన తర్వాత నెక్స్ట్ రోడ్ టెస్ట్ అని ఉంటుంది. ఆ రోడ్ టెస్ట్లో కూడా పది క్లాసులు ఇచ్చి పది క్లాసుల్లో మనకి ట్రైనింగ్ ఇస్తారు. రోడ్లో ఎలా నడపాలి ఏంటనేది కూడా మనకి ఆ పది క్లాసులు అయితే మనకు నేర్పిస్తారు. మనం ఆ రోడ్ క్లాసులో కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ఫైనల్లీ మనకి ఆర్టీఏ టెస్ట్ అని ఉంటుంది. ఆ ఆర్టీఏ టెస్ట్లో కానీ మనం పాస్ అయ్యామంటే ఫైనల్లీ అయితే మనకి uae licence అయితే మనకి వచ్చేస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా మనం పర్సనల్గా కానీ తీసుకుంటే ఒకటి నుండి రెండు నెలలు అయితే పూర్తవుతుంది. వేరే కంపెనీ త్రూ కానీ మనం వెళ్ళామంటే మ్యాక్సిమం ఒకటి నుంచి మూడు నెలల వరకు అయితే పడుతుంది. ఇది ఇది యూఏఈలో లైసెన్స్ ఎలా తీసుకోవాలనేది ప్రాసెస్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు కానీ అలాగే మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.